ఇస్రో చీఫ్ సైంటిస్ట్ సోమనాథ్ ఇప్పుడు డాక్టర్ సోమనాథ్గా పిలువబడతారు. ఇస్రో చీఫ్ ఎస్ సోమనాథ్ గ్రామీణ ప్రాంతం నుండి చదువు మీద మక్కువతో కష్టపడి క్లాస్ టాపర్గా నిలిచి బెంగళూరు ఐఐఎస్ నుంచి మాస్టర్స్ డిగ్రీ అందుకున్నారు. డాక్టరేట్ పట్టా అందుకోవాలనే కోరిక ఉండేదని అన్నారు. సోమనాథ్ చంద్రమండలం మీద చంద్రయాన్ త్రీ మోపిన కాలు మోపిన తర్వాత ప్రపంచానికి సోమనాథ్ పరిచయం జరిగింది. దేశ విదేశాల నుంచి చంద్రయాన్ విజయంతో ప్రశంసలు అందుకున్నారు. అయినా డాక్టరేట్ పట్టా ఐఐటి మద్రాస్ నుండి పొందాలనే కోరిక చిరకాలంగా ఆయన మదిలో ఉన్నట్లు తెలిపిన సోమనాథ్, అరవై ఒకటవ స్నాతకోత్సవ సందర్భంగా ఐఐటి మద్రాస్ యూనివర్సిటీ పిహెచ్డి పట్టాను ఇస్రో చీఫ్ సోమనాథ్కు యూనివర్సిటీ అధికారులు బహుకరించడంతో పట్టా అందుకుంటున్న సమయంలో సోమనాథ్ భావోద్వేగానికి గురైనట్టుగా తెలిసింది. పిహెచ్డి పట్టా అందుకోవడం గత ముప్పై ఐదు సంవత్సరాల కలగా ఉన్నదని, ఈ రోజుతో అది తీరిందని, అది వైబ్రేషన్ ఐసోలేటర్స్ అనే అంశంపై పరిశోధనలు చేయడమే నాకు ఇష్టమైన టాపిక్గా అని తెలుపుతూ ముప్పై ఐదు సంవత్సరాల కృషి ఫలితంగా డాక్టరేట్ పట్టా పొందానని తెలిపిన ఇస్రో చీఫ్ సోమనాథ్ డాక్టర్ సోమనాథ్గా పిలువబడతారు.